వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశా కిరణం రేవంత్ రెడ్డి గారు, అనుముల రేవంత్ రెడ్డి గారు ఎదురు చూస్తున్నారు ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు. మరి అట్లనే రజిత పరమేశ్వర్ రెడ్డి గారు, మీ యొక్క స్థానిక నాయకుడు, స్థానిక హీరో, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, క్యాండిడేట్ ఇంకా బలంగా ఉన్నాడు. ప్రవీణ్ పరమేశ్వర్ రెడ్డి బలం మీలో ఒకడిగా ఉంటూ మీలో ఒకడిగా ఉంటూ గెలిచిన ఓడినా కూడా మీలో ఉన్నాడు. ఆనాడు గెలిచినప్పుడు స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్గా ఉండి వంద యాభై కోట్ల రూపాయలు ఒక ఎమ్మెల్యే కూడా పెట్టినటువంటి డబ్బులు ఈ ఉప్పల్ ప్రాంతంలో పెట్టిన ఏకైక మున్సిపల్ కార్పొరేటర్ ఎవరైనా ఉన్నారంటే పరమేశ్వర రెడ్డి గారు. మరి అలాంటి ఓడినాక కూడా ఓడినాక కూడా వరదలు వస్తే వరదలు వస్తే కోవిడ్ వచ్చినప్పుడు ఈ ప్రాంత ప్రజలకు నేనున్నాను ముందుకు వచ్చినటువంటి నాయకుడు పరమేశ్వర రెడ్డి గారు. అలాంటి నాయకుడు మరి అట్లాంటి మరి వారికి అతి సన్నిహితుడు, ఆయనకు గురువు లాంటి దామోదర్ రెడ్డి, రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు. మరి అట్లనే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క నమస్కారాలు చెప్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు. నేను యాదాద్రి భువనగిరి డిసిసి జిల్లా అధ్యక్షుడిని, అక్కడి నుంచి ఎమ్మెల్యేగా నిలబడి కాంగ్రెస్ పార్టీ నుంచి స్వల్ప మెజార్టీతో ఓడిపోయినటువంటి వ్యక్తిని. ఈ ప్రాంతంలో మొత్తం యా భువనగిరి మోత్కూరు ఆ ప్రాంతం నుంచి వచ్చిన మా వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ముదిరాజులు ఉన్నారు, బెస్త వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గడచిన వారం రోజుల నుంచి వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. ఏ ఇంటికి పోయినా మా వాళ్ళు ఉన్నారు, ఇక్కడ పరామర్శించినాం. ఉప్పల్ వాస్తవ్యులు మరి చుట్టుపక్కల ఉన్న యాదాద్రి భువనగిరి నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక్కటే విన్నపం చేస్తున్నాం, మీకు ఒక మంచి నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడిని మరి మొన్నటిసారి కొద్ది మెజార్టీతో ఓడిపోయిండు, పొరపాటు జరిగింది కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వనందుకు. మరి ఈరోజు ఆ లోటు తీర్చుకున్నాం, కాంగ్రెస్ పార్టీ నుంచి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. మీ అభిమాన నాయకుడిని, యువకుడిని గెలిపించాల్సిన అవసరం ఉంది. నాడు మరి ప్రశ్నించే గొంతుకలు ఉండాలని అందు చెప్పిన భాగంగా ఆ ప్రశ్నించే గొంతులో మొదటి వాడైనటువంటి రేవంత్ రెడ్డి గారిని మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించుకొని ఉప్పల్ నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి మీరు, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈనాడు నూట యాభై మున్సిపాలిటీల్లో కార్పొరేషన్ కార్పొరేటర్లో మొదటి కార్పొరేటర్గా పరమేశ్వర రెడ్డి, రజితా పరమేశ్వర రెడ్డిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.